నమస్తే అండి. Welcome to Namasmarana channel. ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్‌కి మనం రామాయణం నేర్పించాలి అంటే సహజంగా ఎలా నేర్పిస్తామండి? రాముల వారు ఉండేవారు. సీతమ్మ తల్లిని తీసుకొని వనవాసానికి వెళ్ళారు. అక్కడ జింక కనపడగానే రాముల వారు జింక వెనక వెళ్ళంగానే రావణాసురుడు వచ్చి సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళిపోయారు. రావణాసురుడు, రాముల వారు ఇద్దరు గొడవ పడి సీతమ్మ తల్లిని వెనక్కి తెచ్చుకున్నారు. ఆ గొడవలో రావణాసురుడు చనిపోయాడు. ఇదంతా చెప్పటం ఒక పక్కన పెడితే, మరి ఈ మొత్తం రామాయణాన్ని అంటే రామాయణంలో ఉన్న కీలక ఘట్టాన్ని ఒక శ్లోకం రూపంలో వాళ్ళకి అందచేసి, వారికి కనుక నేర్పించగలిగితే రామాయణం వాళ్ళకి ఎంతో చక్కగా గుర్తుంటుందండి. మరి ఆ శ్లోకం ఏంటంటే, పూర్వం రామ తపోవనాదిగమన హత్వా మృగం కాంచనం వైదేహీ హరణం జటాయు మరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణ నిధనం ఏతద్ధి రామాయణం. మరి ఈ శ్లోకంలో రాముల వారు వనవాసానికి వెళ్ళిన దగ్గర నుంచి రావణాసురుణ్ణి చంపినంత వరకు ఏవైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో అవి మొత్తం ఈ శ్లోకంలో ఉన్నాయండి. ఈ ఒక్క శ్లోకాన్ని కనుక మీ పిల్లలకి నేర్పించారంటే వాళ్ళకి రామాయణం ఎంతో చక్కగా గుర్తుండిపోతుంది. మరి ఈ వీడియో నచ్చిందా ఒక లైక్ ఇచ్చి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ శ్లోకం యొక్క అర్థం మీకు కావాలి అనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మరో వీడియో చేస్తాం. మరి ఇలాంటి మరో అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తామండి. అంతవరకు జై శ్రీరామ్.